Hi friends, welcome to Harika Yelisetti tailoring and blogs. మన ఛానల్లో మళ్ళీ ఈరోజు ఒక ఫ్రాక్ చూపిస్తున్నాను. ఇది లాంగ్ ఫ్రాక్ కాదు, అలా అని షార్ట్ కూడా కాదు, కాఫ్ లెంత్ వరకు ఉంటుందండి. కాఫ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మోకాలు కింద ఉన్న కండ భాగం వరకు వచ్చేది. అటు పూర్తిగా మడిమ వరకు కాదు, ఇటు మోకాలు వరకు కాదు, మధ్యస్థంగా వచ్చేదాన్ని కాఫ్ లెంత్ అంటారు. దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి. దీనికి వచ్చేసి పూర్తిగా ఒక శారీ మొత్తం పట్టిందండి. ఈ ఫ్రాక్ వచ్చేసి పూర్తిగా ఒక శారీలో ఈ ఫ్రాక్ని స్టిచ్ చేయడం జరిగింది. ఇరవై ఏడు నడుము ఉన్నదాన్ని మనకు మీకు మామూలుగా తెలిసే ఉంటుంది. ఇరవై ఏడు నడుము ఉంటే లైనింగ్నేమో రెండు భాగాలు తీసుకుంటాము, ఒరిజినల్ మూడు భాగాలు తీసుకుంటాము. దానికి తోడు మరలా ఈ కింద ఫిల్ట్ రెండో పార్ట్ కూడా అలాగే మూడు భాగాలు ఎక్కువగా తీసుకుంటాము. అక్కడ లాస్ట్కి వచ్చేసరికి దాదాపు ఇది ఆరు మీటర్ల ఫ్లేర్ వరకు వచ్చిందండి కిందది మూడవ ఫిల్ట్. చాలా లంబుగా చూడండి ఎలా లేస్తుందో, చాలా పెద్దగా కుచ్చులు కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. హ్యాండ్స్ ఇలా బుట్ట చేతులు పెట్టమన్నారు. యూట్యూబ్లో చూసిన చూసి మన ఒకళ్ళు ఇలా ఫ్రాక్ కావాలి అని మన యూట్యూబ్ ద్వారా కామెంట్ ద్వారా తెలియజేసి కుట్టించుకుంటున్నారు. మీషో నుంచి డైరెక్ట్ ఇక్కడికి ఆర్డర్ పెట్టారండి ఈ ఫ్రాక్ని. మీకు కూడా మన ఛానల్ ద్వారా ఇంకెవరైనా డ్రెస్సులు కుట్టించుకోవాలన్నా లేదా శారీ ప్రీప్లీటింగ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా మన శారీ ప్రీప్లీటింగ్ కానీ ఫ్రాక్ స్టిచ్చింగ్ కానీ చేయించుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ, సారీ వాట్సాప్ కాదు యూట్యూబ్ ద్వారా కానీ మాకు మెసేజ్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అవి మెజర్మెంట్స్ కూడా ఆన్లైన్ ద్వారానే మెజర్మెంట్స్ ఇచ్చారు వాళ్ళు. మోడల్ ఒకటి ఇలా రెఫరెన్స్ పిక్ పెట్టి కుట్టమన్నారు. దీని స్టిచ్చింగ్ కటింగ్ నేనైతే పోస్ట్ చేయలేదు, యూట్యూబ్లో పోస్ట్ చేయలేదు. ఎవరికైనా కావాలంటే కామెంట్ ద్వారా తెలియజేస్తే తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇంకా ఇలాంటివి ఎక్కువ ఎన్నో ఫ్రాక్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. లేదు మీరేమి పంపించకుండా మీరే స్టిచ్ చేసి పంపించమన్నా కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి మేము ఓన్గా స్టిచ్ చేసి కూడా పంపిస్తాము.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఫ్రాక్ గురించి వివరాలు ఇంకా ఇంతేనండి. ఇంకేమున్నాయి? ఇరవై రెండు ఇరవై ఏడు నడుము సైజు, పొడవు బాడీ పొడవు వచ్చేసి పదిహేను, స్కర్ట్ పొడవు వచ్చేసి మనకి ముప్పై నాలుగు ముప్పై నాలుగు స్కర్ట్ పొడవు వచ్చింది. బాడీ పొడవు వచ్చేసి పదిహేను. టోటల్గా తన డ్రెస్ పొడవు వచ్చేసి ఇది మొత్తం టోటల్ వచ్చేసి అరవై పొడవు ఉంది. అంటే కొంచెం తన పర్సనాలిటీ హైట్ తనను బట్టి ఈ డ్రెస్ని ఇలా స్టిచ్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ పైన ఫ్యాన్ తిరుగుతుంటే ఈ గాలికి ఎలా లేస్తుందో ఈ ఫ్రాకు. తను మీషోలో చూసి కుట్టి ఇలా ఉందని కుట్టించుకుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి.